Janajwala news YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
Janajwala News. గ్రామీణ వైద్యుల సమస్యలు పరిష్కరించవలసిందిగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడు శుక్రవారం ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ కె. విజయానంద్ గారిని కలిసి వినతి పత్రం అందచేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ ఆర్ఎంపి పిఎంపి సంఘాల సమైక్య అధ్యక్షులు కొండిశెట్టి సురేష్ బాబు, రాష్ట్ర నాయకులు పసుపులేటి శ్రీనివాస్, శ్రీమతి నర్రా సునీత, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ అధ్యక్షులు బిఆర్ ఆంజనేయులు పాల్గొన్నారు.
జాతీయ ఆర్ఎంపీ పిఎంపి సంఘాల సమైక్య అధ్యక్షుడు కొండిశెట్టి సురేష్ బాబు అని నేను ఈరోజు చీఫ్ సెక్రటరీ కె విజయానంద్ గారిని కలిసి గ్రామీణ వైద్యుల సమస్యలు పరిష్కారంకి కృషి చేయాలని, అలాగే ప్రభుత్వంతో చర్చించి కేబినెట్లో అలాగే అసెంబ్లీ సమావేశాల్లో కూడా గ్రామీణ వైద్యుల సమస్యలు పరిష్కరించవలసిందిగా అందరి తరపున కోరడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన గ్రామీణ వైద్యులు వారి సమస్యలు పరిష్కరిస్తారనే ఉద్దేశంతో అప్పటి కూటమి ప్రభుత్వాన్ని రావడానికి సహాయ సహకారాలు అందించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు కూడా సంవత్సరంన్నర దాటుతుంది. అలాగే ఆరోగ్య శాఖ మంత్రివర్యులకు కానీ, లోకేష్ గారికి కానీ, అలాగే డిప్యూటీ సీఎం గారికి, అలాగే అందరికీ అధికారులకే కానీ మంత్రివర్యులకి కానీ గ్రామీణ వైద్యుల సమస్యలు పరిష్కరించవలసిందిగా అనేక సందర్భాల్లో మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి సహాయ సహకారాలు అందిస్తారని మేము కూడా నమ్ముతున్నాము. కూటమి ప్రభుత్వం ద్వారా శాశ్వత పరిష్కారానికి గ్రామీణ వైద్యులు సమ సమస్య పరిష్కరిస్తారని ఆశిస్తున్నాము. అందరి తరపున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని మరి మంత్రులు అయితే చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరాల కాలం గడిచినా సరే ఎక్కడ ప్రస్తుతానికి ఎక్కడ క్యాబినెట్లో కానీ అసెంబ్లీలో కానీ ప్రస్తుతానికి చర్చకి దారితీసిందే కానీ శాశ్వత పరిష్కారం కాలేదు. ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా మేము కూడా నమ్ముతున్నాం, శాశ్వత పరిష్కారం గ్రామీణ వైద్యులది పరిష్కరిస్తారని అందరి తరపున కోరుతున్నాను. ధన్యవాదములు.
జాతీయ ఆర్ఎంపీ పిఎంపి ఫెడరేషన్ ప్రెసిడెంట్ కొండశెట్టి సురేష్ బాబు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు నా పేరు బిఆర్ ఆంజనేయులు, అలాగే ఫెడరేషన్ అండ్ స్టేట్కి సంబంధించిన స్టేట్ లీడర్స్ పసుపులేటి శ్రీనివాసరావు గారు, అలాగే సునీత గారు ఈరోజు అనగా శుక్రవారం ప్రస్తుత ఏడు ఏడున్నర గంటలకు రాష్ట్ర సెక్రటేరియట్ నందు గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం గురించి గత నలభై సంవత్సరాల నుంచి కూడా మేము చేసే పోరాటానికి, అసోసియేషన్ యొక్క గుర్తింపుకి, గ్రామీణ వైద్యులు చేసే సేవ గురించి రాష్ట్ర ప్రభుత్వానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన ఫోర్ ట్వంటీ నైన్ జీవోకు సంబంధించిన పారామెడికల్ ట్రైనింగ్ కోర్సు, అలాగే గత తెలుగుదేశం ప్రభుత్వం క్రియేట్ చేసిన నాలుగు వందల అరవై ఐదు జీవో నెంబర్ మీద పారామెడికల్ కోర్స్ అనేది నిలుపుదల చేసిన కార్యక్రమాన్ని తిని తిరిగి మరలా పునఃపరిశీలన చేసి ట్రైనింగ్ ఇప్పించవలసిందిగా ఈరోజు విజయానంద్ గారు, Chief Secretary of the Andhra Pradesh Governance, ఆయనకి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగినది. ఆయన కూడా ఈ విషయం గురించి సానుకూలంగా స్పందించి తప్పకుండా మీ విషయాన్ని క్యాబినెట్లో చర్చిస్తానని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. దాని నిమిత్తం ఇప్పటికీ క్యాబినెట్లో మెడికల్ రిలేటెడ్కి సంబంధించిన మినిస్టర్స్ కానీ, సెక్రటరీస్కి కానీ, దానికి సంబంధించిన హైయర్ అథారిటీస్కి కానీ కంప్లీట్గా ఇవ్వని మెమోరాండం ఇవ్వని లీడర్ కానీ, ఇవ్వని అధికారి కానీ ఇప్పటి వరకు లేరు. ఈ చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చిన మెమోరాండంతో కంప్లీట్ చేశాము. అది ఒక గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జాతీయ ఆర్ఎంపీ పిఎంపీ ఫెడరేషన్కి దక్కింది. మరి దాని నిమిత్తం రాష్ట్రానికి సంబంధించిన అసోసియేషన్లకి అతీతంగా అందరూ కూడా ముందుకొచ్చి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసి తప్పకుండా నాలుగు వందల అరవై ఐదు జీవో అనేది మళ్ళా తిరిగి పునఃప్రారంభించేటట్టు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి జరగబోయే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మూడున్నర సంవత్సరాల పరిపాలనలో అందరూ కూడా దీని గురించి తీవ్రంగా కృషి చేస్తారని చెప్పి అసోసియేషన్ పరంగా మేము ముక్త కంఠంతో విన్నవించుకుంటున్నాము. ఇప్పుడు సురేష్ గారు మాట్లాడు.